మీకోసం ఒక east facing house తీసుకొచ్చాను. దయచేసి వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఫుల్గా చూసేయండి, అన్ని వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ ఇల్లు చాలా లగ్జరీగా కట్టారండి. ఇంటి ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ కూడా ఉంది. అండ్ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా అయితే ఉంది. డైమెన్షన్స్ విషయానికి వస్తే ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ సైజ్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు అండి. పార్కింగ్ ప్లేస్ కూడా మనకి ఉంది దీంట్లో. అండ్ ఈజీగా ఒక పార్క్ అయితే ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు మీరు దీంట్లో. అండ్ బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఉంది. అండ్ ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి బడంగ్పేట దగ్గరలో ఉంది. పూర్తిగా ప్రతి ఒక్కరికి ఇంటి డీటెయిల్స్ లేదా ఇంటిది ఎగ్జాక్ట్ లొకేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను చూడండి వెబ్సైట్ని. దాంట్లో ఇక్కడ ఏమైనా డీటెయిల్స్ మిస్ చేసినా కూడా అక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. And Google map pin exact location కూడా నేనైతే ఇచ్చేయడం జరిగింది. సో ఒక్కసారి దయచేసి అక్కడికి వెళ్ళైతే చూసుకోండి. ఇది మనకి టూ బీహెచ్కే హౌస్ అండి. దీనిపైన మీకు దాదాపు సెవెంటీ ఫైవ్ నుండి ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ ఇంటి కన్స్ట్రక్షన్ వాల్యూస్ అయితే చాలా బాగున్నాయి. ఈ ఈ ఇల్లు కట్టింది బిల్డర్ అయితే కాదండి, ముగ్గురు డాక్టర్స్ అయితే కట్టడం జరిగింది. సో కాంప్రమైజ్ అయితే ఎక్కడ కాలేదు, మంచి మెటీరియల్ యూజ్ చేసి కట్టడం జరిగింది. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇది మనకి వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న east facing house అండి. సో మీరు చూడొచ్చు, కింద మార్బుల్ కానివ్వండి, పైన ఫాల్ సీలింగ్ కానివ్వండి, ఇవన్నీ మనకి క్లా చాలా క్లాసిక్గా అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూంలో కూడా మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మీరు ఎంట్రన్స్ డోర్లు చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీ డోర్స్ అయితే యూజ్ పెట్టడం జరిగిందండి. ఈవెన్ మనకి బాత్రూమ్ డోర్స్ కూడా చూడండి ఒకసారి మీరు, మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. అండ్ దాంట్లో కూడా మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇచ్చేయడం జరిగింది. So and semi open kitchen ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో దీంట్లో అయితే మనకి ఎటువంటి అటాచ్డ్ బాత్రూమ్ ఉండదు, బట్ రూమ్ అయితే స్పేషియస్గానే ఉంది. అండ్ మీరు చూసినట్లయితే విండోస్ కూడా మనకి స్లైడర్ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దాంట్లో మెష్ కూడా ఉంది. సో మెయిన్ డోర్ కూడా మంచి టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. ఇంటి డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్పి క్లోజ్ చేసేస్తాను. ఇది మనకి ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ సైజ్లో ఉన్న ఇల్లు అండి. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది. ఎయిటీ ల్యాక్స్ అయితే చెప్తున్నాను, స్లైడ్ నెగోషియబుల్ అవుతుంది. డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో వెబ్సైట్ లింక్ ఇచ్చాను చూడండి. Thank you for watching this video. Jai Hind. Thank you.